హాయ్ వదినమ్మలు, శుక్రవారం మా లక్ష్మీ శారీ సెంటర్లో జాతర అయితే మొదలైపోయింది. అన్న చూపించేశారు కదా వర్క్ చూడండి, స్టోన్ శారీస్ చాలా వచ్చేసాయి. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, మొత్తం అంతా స్టోన్స్ తో రియల్ మిర్రర్ మాత్రమే, ప్రింట్ కాదు, డిజైన్ కాదు, ఓన్లీ మిర్రర్, రియల్ మిర్రర్ అయితే చూసేసేయండి. కలర్స్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయి, అన్ని రేర్ డిఫరెంట్ కలర్స్, అన్ని మీకు రియల్ మిర్రర్ తోనే వచ్చేసే శారీస్ అయితేనా చాలా క్లాత్ కానీ క్వాలిటీ కానీ డిజైన్ పరంగా కానీ చాలా బాగున్నాయి. మీకు బయట అయితే 1500 2000 పైనే పెట్టేయాలి. మన దగ్గర మీ అన్న మీకు ఆఫర్ పెట్టారు తెలుసు కదా వదినమ్మలు, ఓన్లీ 250 మాత్రమే. శుక్ర శని అది 3 డేస్ మాత్రమే ఆఫరు వదినమ్మలు. ఒక పీసు ఒకరికి మాత్రమే వదినమ్మలు, ఒక వదినకి ఒక శారీ మాత్రమే వస్తుంది. తొందరగా వచ్చేసేయండి, ఆఫర్ తీసేసుకోండి. ఒకరికి ఒక శారీ మాత్రమే ఆఫర్, 250 ఆఫర్ వదినమ్మలు. వెంటనే వచ్చేసేయండి. అడ్రస్ వచ్చి ఎస్వీ థియేటర్ దగ్గర బుచ్చయ్య బేకరీ ఆపోజిట్లో అనంతపురం పాతూరులో వదినమ్మలు. వదినమ్మలు చూస్తున్నారు కదా, ఇవన్నీ మీకు 250 ఆఫర్ శారీస్ వదినమ్మలు. మీకు దసరా కానుకగా మీ అన్ని ఇచ్చేస్తున్నారు. ఏ చీర తీసుకున్నా మీకు ఇందులో 250 మాత్రమే వదినమ్మలు. ఒక ఆడపడుచుకు ఒక చీర మాత్రమే దసరా కానుక మీ అన్ని ఇస్తున్నారు. వెంటనే వచ్చి తీసేసుకోండి. ఆన్లైన్ లేదు వదినమ్మలు, హోల్సేల్ కూడా ఉండదు. ఒక వదినమ్మకు ఒక చీర మాత్రమే. ఆడపడుచులకు మీ అన్న ఇచ్చే కానుక. శుక్ర శని ఆది 3 డేస్ మాత్రమే మీకు ఈ ఆఫర్ ఉంటుంది వదినమ్మలు. లేట్ చేయకుండా త్వరగా వచ్చి 3 డేస్లో దసరా కానుక అందుకోండి.